హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ప్రస్తుతం ఉన్న ఈ టెక్నాలజీ ప్రపంచంలో సెమీ కండక్టర్లు ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. అవి ఎంత ఖర్చుతో కూడుకున్నటువంటి తయారీ విధానం కూడా మనందరికీ ఐడియా ఉంది. కొన్ని లక్షల కోట్లతో తయారయ్యేటువంటి కంపెనీలు అవి. ఇప్పటి వరకు మనం చైనా, జపాన్, తైవాన్, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా అక్కడి నుంచి ఈ సెమీ కండక్టర్లని, చిప్పుల్ని తెచ్చుకునేవాళ్ళు. అయితే ఈ ట్రంప్ సుంకాలు విధిస్తున్న నేపథ్యంలో అక్కడి నుంచి వాటిని తేవడం అంటే ఇంకాస్త ఖర్చుతో కూడుకున్న వ్యవహారమే. రేపు అన్ని దేశాలు టారిఫ్లు విధించవని గ్యారంటీ ఏముంది? ప్రతి దేశం టారిఫ్ విధిస్తుంది. ట్రంప్ను చూసిన ప్రతోడు నేర్చుకుంటాడేమో. అలాంటి పరిస్థితి లేకముందే మన భారతదేశం అలర్ట్ అయిపోయి మన దేశంలోనే సెమీ కండక్టర్లు తయారు చేసేటువంటి ప్లాంట్లను స్టార్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఒక పది ప్లాంట్లు స్టార్ట్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో ఒక ఐదారు ప్లాంట్లు స్టార్ట్ అయిపోయినాయి, వర్క్ కూడా జరుగుతుంది. కొన్ని చిప్పులు కూడా తయారు చేశారు. ఇరవై ఏడు కాలేజీల నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ అక్కడ చిప్స్ తయారు చేస్తున్నారు. గోరంత సైజులో ఉండేటువంటి చిప్పులు కూడా తయారు చేస్తున్నారంట. ఇది కనుక సక్సెస్ అయిపోతే మనం ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్నటువంటి ఈ సెమీ కండక్టర్లు, మనం తెచ్చుకునేటువంటి సెమీ కండక్టర్లు మన దగ్గరే తయారైతే ఇంకా ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ప్రస్తుత కాలంలో సెమీ కండక్టర్ల ఇంపార్టెన్స్ అనేది మన అందరికీ తెలిసిందే. కంప్యూటర్ కానీ, ల్యాప్టాప్ కానీ, కంప్యూటర్ డెస్క్టాప్, అలాగే ఇప్పుడు వస్తున్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీతో వస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ కార్లు, ఎలక్ట్రానిక్ వెహికల్స్, మొబైల్ ఫోన్లు, ప్రతి ఎలక్ట్రానిక్ డివైజ్లో ఈ సెమీ కండక్టర్ల పాత్ర చాలా ముఖ్యం. మరి అలాంటి సెమీ కండక్టర్లు, అంత ఖర్చుతో కూడుకున్నటువంటి సెమీ కండక్టర్లు బయట దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం అంటే ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. దాన్ని మన దగ్గరే తయారు చేసుకుంటే ఎలాంటి గోళ ఉండదు, మనకు కొంత ఆదాయం వస్తుంది, దాంతోపాటు మనకు కొంత ఆదాయం మిగులుతుంది, దాంతోపాటు మన ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకి ఉద్యోగాలు లభిస్తాయి, అట్లానే ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం అనే ఉద్దేశంతో ప్రపంచ దేశాలతో పోటీ పడడానికి మోదీ గారు ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా ఇలాంటి సెమీ కండక్టర్లు తయారు చేసే ప్లాంట్లు మన దేశంలో స్టార్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. మన రాష్ట్రంలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక సెమీ కండక్టర్ ల్యాబ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లతో ఏఎస్ఐపి అనే కంపెనీ మన దగ్గర ఈ సెమీ కండక్టర్ ల్యాబ్ని స్టార్ట్ చేయబోతుంది. ఇంకా దానికి సంబంధించినటువంటి వర్క్ ప్రోగ్రెస్లో ఉంది. దాంతోపాటు గుజరాత్ సనంద్లో మైక్రాన్ కంపెనీ వాళ్ళు పెట్టారు. రెండు వేల ఐదు వందల పదహారు కోట్లతో ఆ కంపెనీ స్టార్ట్ అయింది. ఆల్రెడీ వర్క్ ఇన్ ప్రోగ్రెస్. దానికి సంబంధించి చిప్పులు కూడా రెడీ చేసినట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఆ తర్వాత గుజరాత్ దోలేరాలో కూడా టాటా ఎలక్ట్రానిక్స్ వెయ్యి కోట్లతో అక్కడ ఒక ప్రాజెక్ట్ని రిలీజ్ చేసింది. అక్కడ కూడా వర్క్ జరుగుతూ ఉంది. అక్కడ చిప్పులు తయారు చేస్తూ ఉన్నారు స్టూడెంట్స్. అస్సాంలోని మొరిగావన్లో కూడా ఒక కంపెనీ టాటా ఎలక్ట్రానిక్స్ సుమారు ఇరవై ఏడు వేల కోట్లు అంట అక్కడ పెట్టేటువంటి పెట్టుబడి. దాంతోపాటు ఒడిస్సా భువనేశ్వర్లో కూడా సుమారు రెండు వేల కోట్లతో అక్కడ ఒక సెమీ కండక్టర్ ప్లాంట్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారు. వాళ్ళు దాంతోపాటు పంజాబ్ మొహాలీలో కూడా నూట పదిహేడు కోట్లతో ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేశారు, వర్క్ జరుగుతూ ఉంది. అట్లా ఈ సెమీ కండక్టర్ల పాత్ర జీవితంతో ముడిపడి ఉంది. అనేక రకాలుగా ఎలక్ట్రానిక్స్ రోజుకు రోజు అప్డేట్ అవుతూ ఉన్నాయి, కొత్త కొత్త ఎలక్ట్రానిక్స్ వస్తూ ఉన్నాయి. ప్రతి దాంట్లోనూ ఎలక్ట్రానిక్స్ లేనిదే డే స్టార్ట్ అయ్యి ఎండ్ అవ్వదు. ఉదయం లేవగానే ఎలక్ట్రానిక్ డివైస్ వాడతాం, మళ్ళీ పడుకునే ముందు కూడా ఎలక్ట్రానిక్ డివైస్ వాడందే నిద్రపోలేం. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మన జీవితం ఎలక్ట్రానిక్స్ డివైస్తో ముడిపడి ఉంది. తద్వారా దేశం ముందుకు పోవాలన్నా కానీ ఎలక్ట్రానిక్స్ డివైస్ పాత్ర చాలా ఎక్కువ ఉంది. అలాగే బిజినెస్ విషయంలో కూడా ఎలక్ట్రానిక్ డివైస్ పాత్ర ఎక్కువే ఉంది. ఈరోజు ఏ కోట్ల బిజినెస్ జరుగుతుంది కూడా ఎలక్ట్రానిక్స్ మీదే. టీవీలు అవ్వచ్చు, రిఫ్రిజిరేటర్లు అవ్వచ్చు, వాషింగ్ మిషన్లు అవ్వచ్చు, మొబైల్ ఫోన్లు అవ్వచ్చు, ల్యాప్టాప్లు అవ్వచ్చు, కంప్యూటర్ డెస్క్టాప్లు అవ్వచ్చు, సిపియూలు అవ్వచ్చు, ప్రతిదీ ఎలక్ట్రానికే. ఇప్పటి వరకు వీటితో ఉంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ వెహికల్స్ వచ్చినాయి. ఇంకా సెమీ కండక్టర్ల పాత్ర అనేది పెరిగింది. ఈ ఎలక్ట్రానిక్ కారుల్లో కానీ ఎలక్ట్రానిక్ వెహికల్స్లో కానీ ఈ చిప్పులు అవసరం కాబట్టి దానికి సెమీ కండక్టర్ ల్యాబ్లు అనేవి చాలా అవసరం. ఏదేమైనా భారతదేశంలో సెమీ కండక్టర్ ల్యాబ్లు స్టార్ట్ చేయడం అనేది గొప్ప విషయం. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్కి కూడా ఒక కంపెనీ రావడం అనేది గర్వించదగినటువంటి విషయం. అయితే ఈ సెమీ కండక్టర్ ల్యాబులు మన దగ్గర పెట్టడానికి భారతదేశం పెద్ద ఎత్తున ఫారిన్ కంపెనీస్కి మన దగ్గర ఆహ్వానించి మీరు ప్లాంట్లు పెట్టండి, మేము సపోర్ట్ చేస్తామని చెప్పి వీళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఉంది. అందుకనే వాళ్ళు వరదలాగా మన దగ్గరకు వస్తున్నారు పెట్టుబడులు పెట్టడానికి. ఇట్లా ఎంకరేజ్ చేసేటువంటి గవర్నమెంట్ ఉంటే దేశం త్వరగా ముందుకు పోయిద్దని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ సెమీ కండక్టర్ ల్యాబ్లు మన ఇండియాలో పెట్టడం, అందులో ఆంధ్రప్రదేశ్లో పెట్టడం దానిపైన మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.